నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ప్రతిరోజు మన వంటకి అవసరమైన కూరగాయ అండి, అదేనండి టమాటా. టమాటా అందరికీ కూడా అవసరం. చాలామంది ఇప్పుడు ఏ కూర వండినా ఇది వెయ్యకుండా వంట అయితే చెయ్యట్లేదు. ఇదివరకు మనకి సీజన్ పూర్వకంగా ఒక వర్షాకాలం వేస్తే శీతాకాలం ఎక్కువ వచ్చేదండి. కానీ ఇప్పుడు అలా కాదండి, మనకి ఎప్పుడూ ఉంటుంది. కానీ మిద్దె తోటలో మాత్రం ఎండాకాలం మాత్రం కాయట్లేదండి. మరి మీలో ఎవరికైనా ఎండాకాలం కూడా కాస్తున్నాయి అంటే నాకు కామెంట్ చేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అయితే వేసవి ఒక 2 నెలలు, ఒక నెల అండి, 2 నెలలు కూడా కాదు, మనకే మే నెల జూన్ నెలలో కూడా ఇంకా అవి పోయి ఉంటాయి కదండి, అప్పుడు కూడా కొంచెం తక్కువగా ఉంటున్నాయి. జూన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. నేనైతేనండి జూన్ జూలై నెలలో ఉన్నాము. ఇప్పుడైతే వేశానండి, వేశాను కానీ అవి పూతొచ్చింది కానండి, ఇంకా కాయలు అయితే రెడీ అవుతూ అవుతూ ఉన్నాయి. మీకు చూపిస్తాను. ఇవాళ వీడియో ఇదేనండి. చక్కగా మనం టమాటాని ఎలా పెంచాలి, ఎలా వంకాయ పచ్చిమిర్చిలా 3G cutting వెయ్యాలా, లేదంటే ఎలా వీటిని పెంచాలి, పూర్తి వివరాలు అయితే వివరిస్తానండి. నేను ఆల్రెడీ టమాటా నారు అయితే నాటేశాను. నారు ఎలా వెయ్యాలో కూడా చెప్పాను, వీడియో ఉందండి. ఇది చూసారా, నేను ఒక మిరియాల తీగలో వేశానండి. చక్కగా దీని పని దీనికి అవుతుంది, దీని పని ఇది చేసుకుంటుంది. ఇందులో బొబ్బాయి కూడా వచ్చిందండి. ప్రతి మొక్కనే వచ్చేస్తే మన మొక్కలు కొంచెం డ్యామేజ్ అవుతాయి, కొన్ని తీసేయాలండి. అయితే మిరియాల మొక్క కూడా చాలా బాగా వచ్చింది. మనం వీటిని కూడా తీసేసుకుని వేసేసుకుందాము. కొంతమంది ఫ్రెండ్స్ అడిగారండి, ఇవి చెర్రీ టమాటా అండి, వారికి కూడా ఇద్దాము, చక్కగా వేసుకుంటారు. మనం పెంచడమే కాదండి, 10 మంది చేత కూడా పెంచేలా చేయటమే మన ప్రయత్నం. సరే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, వచ్చేయండి. ఇవండి గిరి ఛానల్ గార్డెన్ వీడియోకి వెళ్ళాం కదండి, వారిచ్చిన విత్తనాలండి. వారి ఛానల్లో కూడా సులువైన పద్ధతులను చెప్తూ ఉన్నారు. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి, గిరి గార్డెన్ అంటే కొడితే వస్తుంది, మన ఛానల్లో కూడా వీడియో ఉంది. వారు ఇచ్చినప్పుడు వేశానండి నేను. వేసి ఇవి మనకి 20 రోజుల లోపు మనం మొక్కలైతే చక్కగా నాటేసుకోవచ్చండి. మీకు అలా కూడా తెలియదమ్మా అనుకుంటే చూసారా, 1 2 3 4 5 6 ఈ 2 వదిలేయండి.
ఇలా అంటే 5 నుంచి 6 లోపు వేసుకుంటే కరెక్ట్ అయిన సమయం అని మాకు వ్యవసాయంలో కూడా ఇదే సైజు వాటిని ఊడుస్తామండి. తర్వాత వంకాయ కానీ పచ్చిమిర్చి కానీ ఇంకా కాస్త ఎదిగిన తల వేసేసి వేస్తామండి. కానీ దీనికి అలా కాదు, దీనికి తల వేయకూడదు. మీకు ఇంకా పూర్తిగా వివరాలు చెప్తాను నాటేటప్పుడు రండి. నేను ఎప్పుడో నాటేశానండి, మళ్ళీ మీకు చూపించడానికే కొన్ని కుండీల్లో నాటుతాను. అయితే ఇదివరకు నాటినవి రోజు వర్షాలే కదండి, కొంచెం డల్గా ఉన్నాయి, లేదంటే ఈ పాటికి చాలా పెద్దవి అయిపోను. ఇవి నాసిగా ఉన్నాయండి, అప్పటికి వదిలేశాను. మనం ఇలా నారు వేసుకుంటాం కదండి, నారు వేసుకున్నప్పుడు ఒత్తిగా వస్తాయండి. ఒత్తిగా వచ్చాయి కదండి, వచ్చినప్పుడు మనం అవి నీళ్ళు వేసేటప్పుడు అండి చిలకరించుకుంటే సరిపోతుంది. ఈ ఒత్తిగా వచ్చిన మొక్కలనండి ఇలా ఏపుగా ఉన్న మొక్కలనల్లా మనం తొందరగా తీసేసుకుంటే అండి ఈ కింద మొక్కలండి బాగా పెరుగుతాయండి. మనం వాటికి కొంచెం ఊపిరి జలిపినట్టు అవుతుంది, ఆ మొక్కలో పెరగటానికి అవకాశం ఉంది. ఇది మిరియాల మొక్క అండి, వేసవిలో వేశాను, చాలా డల్ అయిపోయింది, కానీ ఇప్పుడు చిగుర్లు అయితే వస్తుందండి. మన తోటలో మిరియాలు కూడా కాయింతాం తొందరలో. దీని గురించి కూడా కాశాక మీకు పూర్తి వివరాలు అయితే వివరిస్తాను. మనం ఇవి నాటుకుంటూ కొన్ని కబుర్లు చెప్పుకుందాం. మనం ఇవండి ఎక్కువగా కూడా ఇక్కడికే వచ్చింది కదండి ఏరు. మనం కొంచెం ఒక అంగుళం లోతుకి కప్పెట్టుకుంటే ఇదండి అలా వేరు పోసుకుంటూ ఉంటుంది. అందుకే మనం వేసేటప్పుడే కొంచెం లోతుగా వేసుకోవాలి. ఇది నేను ఆకుకూరలు వేద్దామని ఉంచానండి, కానీ టమాటా వేయటానికి నాకు ఎప్పుడు మొక్కలకే అసలు కుండీలే ఉండవండి. ఇప్పుడు దీంట్లో మనం రెండేసి మొక్కలు నాటుకుంటే మంచిగా ఏది వస్తుందో అది వస్తుంది. కానీ మన తోటలో ఉన్నాయి కదండి. ఇది ఇప్పుడు ఒక్కోటే వేస్తున్నాను, ఒక 2 రోజులు చూస్తానండి. ఇక్కడ మొక్క ఏది నాసుకుంటే ఆ మొక్కను నేను తీసేసి మళ్ళీ ఇంకో మొక్క వేసుకుంటాను, లేదంటే దాని పక్కనే ఇంకో మొక్క వేస్తా. ఇందులో చామంతి మొక్కల్నే కొమ్మలు నాటానండి, బతికేసినవి. నేను ప్రతి దానికి కూడా ఇలా మధ్యనైతే ఉంచుతానండి. ఇలా ఉంచటం వలనండి ఏ మొక్కైనా డల్లగా ఉంటే ఇక్కడ మనం ఒక డబ్బా పెట్టి, నేను ఇక్కడ మీకు చూపించాను కదండి మొన్న, ఇగో డబ్బా అండి. ఇలాంటి డబ్బాని ఇక్కడ పెట్టి దీంట్లో కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను. ఈ బెండ మొక్కల వేర్లు చూసారా ఎక్కడ దాకా వచ్చాయో. మనం వీటిని నాటేసుకుందామండి. ఇలా గ్లాసుల్లో వేసుకుంటే ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు వీటిని కవర్ చేసుకోవచ్చండి. ఇవి స్టార్ బెండ్ అండి. 4 మొక్కలు వేసాను, సరిపోతాయి మనకి. నాకు టమాటాలు అయితేనండి అక్కడక్కడ కుండీల్లో వేశాను, అందుకే నేను ఇవి చాలండి. ఇవి కూడా మా కావ్య వాళ్ళకే పంపిస్తాకుంటుందని నేను ఎక్కువైతే వేసాను. ఈ సంవత్సరం చాలా బాగా పెరిగాయి. ఇలాంటి ఇప్పుడు తుపర పడుతుందండి నా మీద, వర్షం వచ్చి ఎలిసిపోయింది ఇప్పుడే.
ఇప్పుడు ఈ సమయంలో మొక్కలు వేసుకుంటే అండి మనకి ప్రతి మొక్క బతికేస్తుందండి. ఇప్పుడు వేసానండి, ఇవన్నీ బతికేస్తాయండి, ఏది కూడా డౌట్ లేదు. కానీ వేసవిలో ఎప్పుడన్నా ఎండ కాసినప్పుడు వేస్తే సాయంకాలం మాటలు వేసుకోండి. సాయంకాలం వేసుకున్నారు కదా, ఇంకా మాకు ఎండ ఉందమ్మా, మేము ఈ మొక్కల్ని ఎలా సేవ్ చేయాలి అని మీకు ఒక ఆలోచన ఉంటే ఇలాగండి, ఇలా ఎండ సమయంలో వేసుకుని మనీ సాయంకాలం తీసేసుకోవాలి. తర్వాత లేదు ఏ చెట్టు నేనన్నా పెట్టినా పర్వాలేదు. ఇలా మనం వేసిన మొక్కల్ని ఇలా కాపాడుకుందామండి. వీటిని ఎక్కడ దొరికితే అక్కడ వేసేస్తాను. ఇదివరకు వేసిన మొక్కలను కూడా మీకు ఎలాగున్నాయో చూపిస్తాను. ప్రతి కుండీలోని కూడా ఒక్కొక్క మొక్కనైతే వేసేసానండి. చూసారా? అంటే ఇలా ఒత్తుగా ఉన్న చెట్టును వేసామనుకోండి అక్కడ పెరగటానికి అవకాశం ఉండదు. ఇదిగోనండి, నేను పసుపు తోటలో టమాటా అయితే వేశానండి. టమాటాని ఎప్పుడు కూడా నెత్తి మీద గిల్లకూడదు. తర్వాత దీనికి కూడా పైకి వెళ్ళే పందిరిలాగా ఏర్పాటు చేయాలి. మరి నాకు అవకాశం లేదండి, అందుకే నేను ఇలా ఇక్కడ వేసుకున్నాను. తర్వాత ఇక్కడ కింద నుంచి వచ్చే వాటిని రన్నర్స్ అంటారండి. వీటిని కొమ్మలను అయితే తీసేసుకుందాము. వచ్చిన నీళ్ళని నేను కొన్ని నీళ్ళు పిండండి, ఇలా వచ్చి ఏదో ఒక కుండీలో వేస్తూ ఉంటాను. అలా వచ్చిన మొక్కలో మనం ఇలా కింద ఆకులన్నీ తీసేద్దాము. టమాటాకాయకండి కొమ్మ కూడా వేస్తే వస్తుందటండి. మనం కొమ్మ వేసి కూడా వీటిని పెంచవచ్చట. మన ఎంత బాగా మొక్కల్లో ఎలా అవుతున్నారో చూసారా, ఎంత ఒకరికొకరికి ఇలా తెలుసుకుంటున్నారు. నేను కూడా మీ అందరికీ చూపించడానికి ఈ రన్నర్స్ అంటే ఈ కింద కొమ్మనైతే వేస్తానండి. చూద్దాము. వంకాయ కూడా కొమ్మ బతుకుతుందట, పాదులు కూడా బతుకుతున్నాయటండి. ఇలా చెప్తుంటే నాకైతే ఎంతో ఆశ్చర్యంగా ఉంది. అయితే పసుపుకి ఏమాత్రం ఇబ్బంది లేక ఎప్పుడూ కూడా పందిరి అయితే వెయ్యాలండి. మనకి మరి ఇక్కడ పందిరి వేసే అవకాశం లేదు కదండి. మనం ఒక కర్ర గుచ్చండి. ఈ కర్రకి మనం టమాటాని ఇలా కడదాము, ఇలా సపోర్ట్గా కట్టుదామండి. అంతేనండి, ఎందుకంటే అవకాశం లేదు మనకి ఈ చెట్టుకి. అయితే టమాటా చెట్టుకి పాలినేషన్ అయితే అవసరం లేదండి. మనం చక్కగా ఈ చెట్టుని గాలికే అయిపోతుంది. ఎప్పుడైనా మనం ఇలా వచ్చినప్పుడు ఈ చెట్టుని ఇలా పువ్వుల్ని ఇలా ఇలా తగిలిస్తే సరిపోతుంది. మనకి ప్రతిరోజు గాలి వేస్తుంది కదండి, గాలికి కూడా అయిపోతుంది. ఇలా ఇలా అంటే సరిపోతుంది. ఇలా అంటే మనకి పాలినేషన్ అయితే అయిపోతుంది. ఇలా మనం ఒక కర్ర వేసి కట్టేద్దామండి. దీన్ని చేసుకోవటానికి ఇబ్బంది పడుతుంది. ఇలా కొన్ని ఆకులు మాత్రమే తీస్తున్నాను నేను. మరో పక్క పసుపు ఉంది కదండి, ఆ పసుపుకి కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని. ఇలా చూసారు కదా ఎంత ఒత్తుగా ఉందో ఇందాక, ఇప్పుడు తగ్గిపోయింది.
ఇలా మనం చిన్న చిన్న చిట్కాలండి ఫాలో అవ్వి మన మొక్కలు ఒక కుండీలో ఎన్నేసి మొక్కలు పెంచుకుని ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో చూద్దాము. అయితే ఏమాత్రం కూడా పసుపుకైతే నేను ఇబ్బంది అయితే కలగనివ్వనండి. మనకి సంవత్సరం అంతా కాసేది పసుపు. టమాటా అంటారా, ఏ కుండీలో పడితే ఆ కుండీలో కాస్తుంది. నాకు ఔషధ గుణాలున్న ఈ పసుపుని నేను 5 సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి మన ఇంటికి సరిపడగా. ఈ సంవత్సరం అయితేనండి నాకు కొత్త రకం పసుపు ఒకటి వచ్చింది. మరి అది ఎలా ఉంటుందో చూడాలి. అయితే ఇది మాత్రం నేను మా చుట్టుపక్కల వ్యవసాయం చేసే పసుపేనండి. పసుపుకి నెల అయింది. మనం ఇప్పుడు కంపోస్ట్లు వేయొచ్చా అంటున్నారండి. వెయ్యొచ్చండి, వెయ్యండి. నేనైతే తుక్కుతో చేసిన కుండీ కాబట్టి నాకు పూత సమయం వరకు ఏమీ ఇవ్వవలసిన పని లేదండి. కానీ మధ్య మధ్యలో నా నీటికి నేను లిక్విడ్లు అయితే ఇస్తూ ఉంటాను. ఏ రోజు చేస్తూ ఉంటాను కదండి, అవి ఏవో ఒకటి ఇస్తూ ఉంటాను. నాకు ఈ పచ్చిమిర్చికి ఈ టమాటాకాయకండి ఆకుని మన పచ్చిమిర్చికి ఎలాగైతే అవుతుందో అలా అవుతుందండి. మనం పుల్లటి మజ్జిగ కానీ, మనకి ఇంగువ కానీ, లేదా మన పొగాకు కాడల నీళ్ళు కానీ స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఆ ఎర్రు తెగులని ఆ ఆకంతా కూడా ఇలా ముడుచుకుపోయి ఉంటుందండి మన పచ్చిమిర్చిలాగా. అందుకే మనం అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ వేస్తే చక్కగా అటు పూతకే పనికొస్తుంది, ఇటు ఈ ఆకు ముడతకే కూడా పనికొస్తుంది. చక్కటి ఉపయోగాలు చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి మనం చక్కటి కాయలనైతే కాయించుకుందామండి. మా తోటలో ఈ మూడే మొక్కలు ఉన్నాయి. ఈ 3 మొక్కలే నేను ముందు వేశాను. వేసవిలో వేసిన మొక్కలండి. ఇంచుమించు కొంచెం నాకు జూన్ నెల స్టార్ట్ అయ్యేటప్పటికే ఇవి నారైతే వేసుకున్నాను. వచ్చినాయండి ఎక్కువే. నేను 4 మొక్కలు వేశాను. ఒక మొక్క మీకు చెప్పాను కదండి ఎర్రు తెగుల్లాగా అయిపోయింది. దాన్ని ఇంకా తీసేసి కొత్త మొక్కలు 2 వేశానండి దాని చోట్లో. దీన్నే బతిమాలి మనం ఏవేవో వేసి వాటికి నెల రోజులు టైం పడుతుందండి. అలా వేసే కంటే ఇంకా మనకి ఇంకో మొక్క లేకపోతే వేద్దామండి. ఇంకో మొక్క ఉన్నప్పుడు అండి దాన్నే బతిమాలటం అనవసరం అండి. నేనైతే ఆ మొక్కను తీసేసానండి. ఆ చోట్లో 2 టమాటా వేశాను. ఇవండి ఆ మొక్కని బాగు చేసుకునే సమయంలో నాకు ఈ 2 కూడా కాపుకైతే వచ్చేస్తాయండి. బాగుంది కదండి. మనకి ఏమీ లేవనుకోండి సరే చెయ్యండి, ఉన్నాయి అంటే మాత్రం దాన్ని బతిమాలకండి, తీసేసి కంపోస్ట్ చేసేసుకోండి. మొక్కలకి బలంగా కంపోస్ట్ అవుతుంది, పారేయవలసిన పని లేదు. ఇలా చేసుకున్నాక వీటిలో 2 మొక్కలు వేసుకున్నానండి. ఎంత బాగా వచ్చేసాయో చూసారా. ఇలా వచ్చినప్పుడు ఇలా కింద ఆకులు కూడా తీసేసుకుంటాం వలన మనకి మొక్కలు బాగా తొందరగా పెరగటానికి ఉపయోగపడుతుంది. నేను పసుపు మొక్కలు కూడా ఆకులు ఇలా తీసేస్తున్నానండి. ఇలా తీసేసి ఇప్పుడు మనం దీనికండి మనం తయారు చేసింది అరటిపళ్ళు జ్యూస్తో తయారు చేసింది ఉందండి. తర్వాత మనం బయో ఎంజైమ్ చేసాం కదండి, అవి కూడా ఉంది. వీటికండి పురుగులకి ఆకుల్ని తినేసే పేనిలా ఉంటుందండి, తెల్ల చుక్క వస్తుంది. అదే కరివేపాకు చెట్టుకు ఉంటుంది కదండి, అలా తెల్ల చుక్కలాగా వస్తుంది. దీనికి ఆకుల మీద మనం ఏదన్నా పుల్లటి మజ్జిగ కానీ, తర్వాత చెట్టు మొదలను కూడా మనకే కొన్ని మనం బూస్ట్ తయారు చేస్తున్నాం కదండి, అవి కూడా వేస్తే చక్కటి పూత వస్తుంది. మనకి బయో ఎంజైమ్ ఉందండి, అవి తెచ్చి వేస్తాను. ఈ వర్షం వచ్చి వెలిసింది కదా, ఇలా వెంటనే వేస్తే మంచి ఉపయోగాలు ఉంటాయండి. మట్టి ఎప్పుడు తేమగా ఉన్నప్పుడు వేస్తే మొక్క చాలా బాగా తీసుకుంటుంది. పైన కూడా జిమ్ముదామండి. అలానే పొగాకు కాడల నీళ్ళు కూడా వేస్తే పూత బాగా వస్తుంది. ఇలా మనకి ఉన్నంతలోనేనండి చోటు చూసారా, అక్కడేమో మనకి పసుపు తయారవుతుంది, ఇక్కడేమో టమాటా పండుతుంది. ఇలా మనకి ఎన్ని కాసినా చాలు కదండి. ఇలా అంతర పంట అండి ఇది. రైతు ఇలాంటివి వేసే వీటిలోనే లాభం పొందుతాడు. చక్కగా బాగుంది కదా. నాకు ఇదైతే మాత్రం కాయలు కాసాక చూపించాలి అనుకున్నానండి, కానీ మన అక్కలు చెల్లెళ్ళు అందరూ ఇప్పుడు పెంచుకునే సమయం కదండి, ఇప్పుడే చెప్పాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తాం జరిగింది. చూసారా, ఒక కుండీకి ఒక మొక్క వేసానండి, ఇక్కడైతే 2 మొక్కలు వేసాను. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి. చెర్రీ టమాటా ఇక్కడ నేను మళ్ళీ వంగనారు కూడా వేసానండి, వంగనారు కూడా వస్తుంది. కానీ కుండీలు అయితే ఎక్కడ ఏమీ లేవండి. మనం ఇంకోనండి ఇలా ఈ మొక్కలు పట్టుకెళ్ళి మనం ఏదో ఒక కుండీలో నాటేసుకుంటామే. ఇది ఒక 4-5 రోజులు అయిందండి మట్టి రెడీ చేసి దీంట్లో తుక్కుంది, కానీ పైన మట్టి ఉంది కాబట్టి వేసేస్తున్నాను. ఈ వేరు లోపలికి వెళ్ళేసరికి ఆ మట్టి కంపోస్ట్గా మారిపోతుంది. అప్పుడు ఈ మొక్కకండి పూత సమయం వరకు కూడా మనకే అవసరమే లేదు, ఏమీ ఇచ్చే పని లేదండి. వంగ చెట్టుకి మాత్రమండి కటింగ్లు అయితే వెయ్యాలి, ఎప్పటికప్పుడు కటింగ్లు వేస్తూ ఉండండి. చక్కగా ఇలా గుబురుగా పందిరిలాగా అవుతుంది. 1 నుంచి 2, 3, 4 ఇలా అవుతే పూత వచ్చేసరికండి మనం వేయవలసిన పని లేదండి, అవే చక్కగా కొమ్మలు వస్తాయి. సో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. నెమటోడ్స్ కూడానండి మనం ఇలాంటి పొగాకాల ద్రావకం వేస్తే కొంచెం కంట్రోల్గా ఉంటుంది. పోతాయని నేను అననండి, కానీ కంట్రోల్గా ఉంటుంది. అయితే ఇంతకే వర్షంతో చేస్తున్నానండి ఈ వీడియో. ఈ మొక్కలండి ఇలా వేస్తేనే చక్కగా నాటుకుంటాయన్న ఉద్దేశంతో. అయితే నాకు ఇంకా చోటు లేదండి, వంకాయ మొక్కల్లోనే ఒక్కొక్క టమాటా వేసేస్తున్నాను.
వంకాయ చెట్టు కంటే టమాటా చెట్టు, వంకాయ చెట్టు ఇలా పైకి అవుతే టమాటా చెట్టుని ఇలా పక్కకన్నా పెడదామన్న ఉద్దేశం. ఇంకా ఎన్ని కుండీలన్నా తెస్తామండి డాబా మీద. ఇప్పటికే మా వారు ఎక్కువైపోయి చేయలేకపోతున్నావు వద్దోయ్ అంటున్నారు, కానీ నేను మాత్రం కావాలో అంటాను. చూసారా, ఇంకా ఈ మొక్కలు ఉన్నాయండి, వెయ్యాలి, విత్తనాలు ఉన్నాయి. ఈ మొక్కలను అయితే మానేశానండి వేయటం. అక్కడక్కడ మన తోటలో వచ్చిన మొక్కల్ని విత్తనాలు అయితే నేను ఎప్పుడూ జాగ్రత్త అయితే చేయనండి. అవి తోటలో ఒక 2-3 మొక్కలను మాత్రమే ఉంచుతాను. ఎందుకంటే అన్ని వాటికి మన దగ్గర కుండీలు లేవండి. చూసిన ప్రతి మొక్కని పెంచాలని ఉంటుంది, కానీ నా ఆలోచనకు ఒక ఎకరం చేను కూడా సరిపోదండి. అలాంటి మా డాబా ఏం సరిపోద్ది చెప్పండి. భగవంతుడు పోనీ అలాంటిది ఏదైనా ఇచ్చుంటే చక్కగా అక్కడైనా పెంచుకుందాం. మాకు అలాంటి అవకాశం కూడా ఏమీ లేదండి. చూసారా, ఈ రెండాటిల్లో కూడా వేశానండి. వేసిన కాంచి వర్షం వస్తూనే ఉంది. వీటికి ఎదిగే అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఇవి కొంచెం బాగుంటే చాలా బాగా పెరిగినండి ఈ పాటికి. ఇవి మన హ్యాపీ గార్డెన్ గ్రూప్లో ఇచ్చినాయండి. మీకు మిల్లీ బగ్స్ కూడా ఎక్కువగా పట్టే అవకాశం ఉందండి దీనికి. చూసుకుంటూ ఉండండి. వాటిని చక్కగా ఒక క్లాత్ లాంటి తెచ్చుకుని తుడిచేసుకుని మనం ఏవైనా మన ఇంట్లో పచ్చిమిర్చి పేస్ట్ కానీ ఇలాంటివి కూడా వేసుకుని వీటిని పారదోలేయచ్చు. నేనైతే చేసేది మీకు తెలుసు కదా, చేస్తే పచ్చిమిర్చి లేదంటే పొగాకాళ్ళు లేదా మజ్జిగ, ఈ మూడు ఎక్కువ వాడతానండి నేను. ఇవి చాలా బాగా వస్తున్నాయి మనకి. ఇవి పెరిగే కోల్ది మట్టి వేసుకుంటూ ఉండాలండి. కుండీ ఇప్పటికి ఎంత చూసారా, 2 అంగుళాలు ఉందండి మట్టి. 2 అంగుళాలు కూడా పూర్తిగా లేదండి. ఈ 2 అంగుళాల్లోనే వేశాను. ఎలడుపుగా ఉండటం వలనండి మనకి మట్టి తక్కువ వేసినా పర్వాలేదు. ఏమవుతుందంటే అండి, వేర్లండి ఈ మొక్క నుంచి ఆ మొక్కకే, ఆ మొక్క నుంచి ఈ మొక్కకే ఇలా చదురుకుంటూ ఉంటాయండి. అందుకే వెల్లడిపంటి దానికి ఎక్కువ మట్టి లేకపోయినా పర్వాలేదు, కానీ ఎత్తు తక్కువ ఉన్న దానికి మాత్రం, ఎలడుపు తక్కువ ఉన్నదానికి ఎత్తుగా ఉండాలి అంటాం. అయితేనండి ఇవి మనం కొంచెం పెరిగేటప్పటికి మనీ కాస్త వేస్తామండి. ఇలా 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 ఈ మొక్కకండి 2 అంగుళాల మట్టి మేము మొక్క పెరిగేసరికి పూర్తయితే చేస్తామండి. మొక్కలు పెరిగేసరికి ఈ కుండీ అంతా కూడా మట్టి నిండిపోతుంది. కంపోస్ట్లో ఏదో ఒకటండి, ఆవు ఎరువో ఏదో ఒకటి. అయితే పశువుల ఎరువు మనం మట్టిలో కలుపుకున్నామనుకోండి, మట్టి కలిపే విధానం అండి నేను చేసే విధానం మీకు అందరికీ తెలుసు కదా. నేను ఇందులో తుక్కు వేసి కిచెన్ వేస్ట్ వేసి మనం కంపోస్ట్ చేసిన మట్టిని ఎక్కువ వాడతానండి. ఆ మట్టి పాత మట్టి సగం కలిపానండి. ఈ దీంట్లో పశువుల ఎరువు కలుపుకుని మొక్క పెట్టుకుంటే అండి ఎక్కువగా మనం మొక్కలకే ఏవేవో ఇవ్వాల్సిన పని లేదండి, అవే స్లోగా ఇస్తుంది. మధ్య మధ్యలో మనం లిక్విడ్లు వేసుకుంటే సరిపోతుంది. పశువుల ఎరువు ఉన్నవారు మొక్కలు పెంచుకోవటం చాలా సులువండి. తెలుగు మొక్కలు ఉమా వాళ్ళ అమ్మమ్మకి ఇద్దామండి. మొన్న ఇచ్చాను కొన్ని బతికినాయట.
కానీ ఇప్పుడు ఇంకొక 4 మొక్కలు ఇద్దాం. మరొక కోడల పిల్ల ఉందండి, ఆ పిల్లకు కూడా చిన్న చోటు ఉంది, అందులో చక్కగా వేసుకోమని ఇద్దామండి. ఇవి మా కోడళ్ళ పిల్లకే, ఇవేమోనండి ఉమా వాళ్ళకే. మిరియాల మొక్క అండి, ఇందులో కూడా నేను ఒక మొక్కని అంటుకట్టానండి, చాలా బాగా వచ్చింది. చూడటానికి అచ్చు తమలపాకు మొక్కలాగే ఉంది. గిరిగారు thank you అండి, చాలా చాలా బాగా టమాటా మొక్కలు అయితే వచ్చాయి. మీ వల్లే నాకు విత్తనాలు అయితే దొరికాయి. ఇంకా ఇవన్నీ కూడానండి మన ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా పంచుదామండి. మనం వేసేసుకున్నాం కదా, మిగిలినవే పంచుదాం. ఎప్పుడైనా సరేనండి మనం వేసుకుంటామే కాదండి, నలుగురి చేత కూడా మొక్కలు పెంచేలా చేద్దాం. ఓకేనండి, ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి టమాటా మొక్కలు పెంచే విధానం. అయితేనండి నేను ఎప్పుడూ విత్తనాల గురించి పరిగెట్టలేదండి, ఎక్కడికి వెళ్ళి విత్తనాలు కూడా కొనను. మనం ఏ కాయ నచ్చుతుందో వంటల్లో ఆ కాయని నేను కోసి ఆ నీళ్లు పిండి ఆ కాయ ఏమో కూర వండేసుకుంటాము, ఆ విత్తనాలేమో తెచ్చి ఏదో ఒక మొక్కకి, దీనికంటూ ఒక కుండీ ఏర్పాటు చేయనండి, ఏదో ఒక మొక్క కొంచెం ఎండ తగిలే మొక్కకే వేసేస్తానండి. ఇప్పుడు చూసారా మిరియాల మొక్కల్లో వేసేస్తాను, అవి వచ్చాక నాటేసుకుంటాను. వీటికంటూ కుండీ కూడా ఏర్పాటు చేసుకోనండి. మీరు చూసారు కదా అన్నీ కూడా. ఇప్పుడు ఈ కుండీ కూడానండి వీడియో కోసం ఖాళీ చేశానండి, మరీ ఏదో ఒకటి నాటాపోతే ఎలా అని. అవి ఆకుకూరలు వేద్దాం అనుకున్నాను, దీంట్లోనే పందిరైతే వేద్దాము. టమాటా మొక్కలకే ప్రతి ఒక్కరూ పందిర్లా ఏర్పాటు చేసుకోండి, లేదంటే ఒక కర్ర గుచ్చి దానికి తాడేసి కట్టుకోండి. ఇంతేనండి, చక్కగా మన ఇంటి నిండా టమాటాలు అయితే కాస్తాయి. నేను ఎక్కువ వెయ్యిపోవటానికి కారణమండి వేసవి కాలంలో ఇవి కొంచెం ఇబ్బంది పడుతున్నాయని వేసవిలో మానేశాను ఇంక ఈ సంవత్సరం. లేదంటే వేసవిలో కూడా మనకి కొన్ని కాయలు అయితే కాసేవి మన ఇంటికి సరిపడగైనని. అయితే ఈ సంవత్సరం ఎక్కువ ఎందుకు వేసానంటే అండి, కావ్య పార్థివ మనకి రాజమహేంద్రవరంలో ఉన్నారు, దగ్గరికి వచ్చారు. వాళ్ళు వచ్చినా మేము వెళ్ళినా కూరగాయలు పట్టుకెళ్తా ఉండాలి అన్న ఉద్దేశంతో టమాటాలు అయితే ఎక్కువ వేసానండి. అలానే కొన్ని వంగ మొక్కలు కూడా వేశాను. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాను. మరి గుర్తొస్తే మరో వీడియోలో మరికొన్ని చెప్తాను. ప్రతి ఒక్కరూ కూడా టమాటాలని చాలా ఈజీగా పెంచుకోవచ్చు, పెంచుకోండి. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye. మా చిట్టు తల్లికి కూడా bye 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 తల్లులు.